నవవిధ భక్తి రీతులు. భక్తి సర్వమానవులు సౌలభ్యంతో ఆచరించదగిన ఒక సాధనం. దీనిపై మనుష్యులందరికీ అధికారం ఉంది. ఈ కలికాలంలో భక్తితో సమానమైన ఆత్మోద్ధారకమైన సులభ ఉపాయమేమీ లేదు. ఏలైనా జ్ఞానము, యోగము, తపము, యాగము వంటివి ఈ కాలంలో లభించడం మిక్కిలి దుస్సాధ్యం. పైగా ఈ రోజుల్లో వాటికి ఉపయోగపడే సాధన సామాగ్రి లభించడం కూడా చాలా కష్టం. అందువల్ల మానవులు నడుం బిగించి సర్వసన్నద్ధులై ఈశ్వరుని ఎడల భక్తి కలిగి ఉండడం అనేది సాధన చేయడానికి తత్పరులు కావాలి. కావున లోకములో ధర్మాన్ని గౌరవించే వాళ్ళల్లో ఎక్కువ మంది భగవద్భక్తినే ఇష్టపడతారని చెప్పవచ్చును. ఇప్పుడు మనం భగవంతుడంటే ఏమిటి, భగవద్భక్తి అంటే ఏమిటి అనే విషయాన్ని పరిశీలిస్తే అందరినీ శాసించేవాడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, ధర్మము సదాచారము తన చుట్టముగా గలవాడు, సర్వసాక్షీభూతుడు, సర్వులకు విద్యాప్రదాత, బుద్ధిదాత, జ్ఞానప్రదాత, త్రిగుణాతీతుడు అయ్యును లీలామాత్రం చేత గుణభోక్త భక్తులను సకల దుర్గుణ దురాచారాల నుండి దుఃఖాల నుండి విముక్తులను చేసి పరమ పవిత్రులను చేసేవాడు. అవ్యక్తుడయ్యును ప్రాణాల ఎడ దయగలిగి జీవుల సంక్షేమానికి, ధర్మ ప్రచారానికి, భక్తులకు ఆశ్రయం ఇవ్వడానికి తన లీలలతో అప్పుడప్పుడు దేవ మానవాది రూపాలలో వ్యక్తమయ్యేవాడు. అంటే సాకార రూపంతో ఆవిర్భవించేవాడు, భక్తకోటికి వారి ఇచ్ఛానుసారము దర్శనమిచ్చి ఆహ్లాదపరిచేవాడు. సత్యయుగంలో శ్రీహరి రూపంలో, త్రేతాయుగంలో శ్రీరామావతార అవతారంగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ అవతారంగా అవతరించిన వాడు, ప్రేమమయమూర్తి, నిత్యుడు, అవినాశి, విజ్ఞానానందఘనుడు, సర్వవ్యాపి అయిన విష్ణుమూర్తినే భగవంతునిగా మనం అవగతం చేసుకోవాలి. ఇప్పుడు మనం భక్తి అంటే ఏమిటో విచారిద్దాం. శాండిల్య మహర్షి ఇలా అన్నాడు: సా పరానురక్తిరీశ్వరే, పరమేశ్వరుని యందు పరమానురాగము అంటే పరమ ప్రేమయే భక్తి. దేవర్షి నారదుడు కూడా తన భక్తి సూత్రాలలో ఇలా పేర్కొన్నాడు: సా త్వస్మిన్ పరమప్రేమ రూప, ఆ పరమేశ్వరుని యందు అతిశయించిన ప్రేమ స్వరూపమే భక్తి. అమృత స్వరూపాచ, ఇది ఇంకా శాశ్వతమైన అమృత స్వరూపం కూడా. ఈ విధంగా ఇంకా అనేక మహితోక్తులు మనకు లభిస్తాయి. భగవంతునిపై గల అపారమైన ప్రేమయే శాశ్వతమైన అసలైన భక్తిగా ఈ మహితోక్తుల ద్వారా మనకు బోధింపబడుతుంది. వ్యాకరణ దృష్టితో చూసిన భక్తి శబ్దానికి అర్థం సేవ అవుతుంది. ఎందుకంటే భక్తి శబ్దం భజ సేవాయాం అనే ధాతువు నుండి ఏర్పడుతుంది కనుక అలా అనడం సముచితమే అవుతుంది. ప్రేమ సేవ యొక్క ఫలం. అది భక్తి సాధనలకు అంతిమ సీమ. వృక్షానికి పరిపూర్ణతత్వం, గౌరవం దానికి ఫలాలు సమకూరినప్పుడే సిద్ధిస్తుంది. అలాగే భక్తికి కూడా పరిపూర్ణత్వం, గౌరవం భగవంతునిపై అపారమైన ప్రేమ కలిగి ఉన్నప్పుడే సిద్ధిస్తుంది. ప్రేమయే దానికి పరాకాష్ట. ఈ ప్రేమ కోసమే సేవ చేయబడుతోంది కాబట్టి వాస్తవానికి భగవంతునిపై అనన్య ప్రేమ కలిగి ఉండడమే భక్తి. హనుమంతుడు, జాంబవంతుడు, గజేంద్రుడు, గరుడు, కాకభుశుంసుడు, జటాయువు వంటి పశు పక్షి కిన్నరాదులు కూడా భగవద్భక్తి ప్రభావం చేత పరమపదాన్ని పొందారు. అయినప్పటికీ మానవేతరములైన పశుపక్షాదుల్లో జ్ఞాన సాధనల లోపం వల్ల అవి భగవద్భక్తిని కలిగి ఉండలేకపోతున్నాయి. అందువల్ల భగవంతుని ఎడల భక్తి విషయంలో సర్వ ప్రాణులకు అధికారం ఉండాలన్నది న్యాయసమ్మతమైనప్పటికీ భగవద్భక్తి విషయంలో మనుషులకే అధికారాన్ని పేర్కొన్నారు. భగవద్భక్తి విషయంలో వయస్సు, రూపము వంటి యోగ్యతలతో పనిలేదు. అలాగే విద్య, ధనం, జాతి, శక్తి ఇవేవి ప్రధానం కావు. సరిగదా సదాచారం, సద్గుణాల మీద కూడా భగవంతుడు అంతగా దృష్టి సారించడు. భక్తులలో ప్రేమనే ఆయన దర్శిస్తాడు. ఒక కవి కూడా ఇలా పేర్కొన్నాడు. వ్యాధస్య చరణం ధ్రువస్య చ వయో విద్యా గజేంద్రస్య కాకా జాతిర్విదురస్య యాదవ పతేరుగ్రస్య కిం పౌరుషం కుబ్జయా కమనీయ రూపమధికం కిం తత్సుధాంనో ధనం భక్త్యా తుష్యతి కేవలం నచ గుణైర్భక్తి ప్రియో మాధవ. వ్యాధుడికి ఏపాటి ఆచరణ ఉండేది? ధ్రువుడి వయస్సు ఎంత? గజేంద్రుడి దగ్గర ఏపాటి విద్య ఉన్నది? విదురుడు ఏ ఉత్తమ జాతివాడు? యాదవపతి ఉగ్రసేనుడికి ఏ పురుషార్థం ఉన్నది? కుబ్జకు ఏమైనా విశేష సౌందర్య రూపం ఉండేదా? కుచేలుడికి అటుకులేమిటి? భక్తి ప్రియుడైనటువంటి మాధవుడు కేవలం భక్తితోనే సంతుష్టుడు అవుతాడు, కానీ గుణాలతో కాదు. సదాచారాలు, సద్గుణాలు ఆ భక్తులలో భక్తి యొక్క ప్రభావం చేత అనాయాసంగానే వచ్చి చేరుతాయి. అందువల్ల భగవద్భక్తిలో సదాచార సద్గుణాలకు అంతగా ప్రాధాన్యం లేదు. అంత మాత్రం చేత భగవద్భక్తి విషయంలో సదాచార సద్గుణాల అగత్యమే లేదని తలంచకూడదు. జబ్బుపడ్డ మనిషికి రోగ నివృత్తి కోసం ఔషధ సేవనం, దానితో పాటు పథ్యం ప్రధానమైనట్లే జనన మరణ రూపమైన భవరోగ నివృత్తికి భగవద్భక్తి పరశ పరమ ఔషధమైతే సద్గుణ సదాచార సేవనం పథ్యమవుతుంది.
లౌకిక రోగవృత్తికి రోగి ఔషధాన్ని సేవిస్తూనే వేళ పథ్యం మీద దృష్టి పెట్టకపోతే అతని రోగ నివృత్తి సాధారణంగా జరగదేమో కానీ సదాచార సద్గుణ రూపమైన పథ్యానికి లోపం జరిగినప్పటికీ భక్తి రూపమైన ఔషధాల సేవతో భవరోగ నివృత్తి జరుగుతుంది. ఎందుచేతనంటే భక్తి రూపమైన ఔషధాల పథ్యం చేసే పని కూడా అది చేస్తుంది. అంతేకాకుండా ఈ భక్తి హాని కలిగించే ఆహారాన్ని స్వీకరించడం వల్ల కలిగే నానావిధ దుర్గుణాలను, విఘ్నరూపమైన దోషాలను నాశనం చేస్తుంది. అంతేకాక శాశ్వతంగా రోగ మూలాన్ని కూడా పెకలించి వేస్తుంది. కనుకనే భగవద్భక్తి పరమౌషధం. భక్తి ముఖ్యంగా రెండు విధాలు. ఒకటి సాధన రూపమైనది, దీనిని వైధభక్తి అని, నవధాభక్తి అని పిలుస్తారు. రెండవది సాధ్యరూపమైనది, దీనినే ప్రేమ, ప్రేమ లక్షణ మొదలైన పేర్లతో పిలుస్తారు. వీటిలో నవధాభక్తి సాధన రూపమైనది, ప్రేమ లక్షణ భక్తి సాధ్యరూపమైనది, నవధాభక్తి సాధన రూపమైనది. ఇప్పుడు మనం వైధభక్తి అంటే ఏమిటో పరిశీలిద్దాం. దీనికి సంబంధించి ఈ విధంగా చెప్పారు. భగవంతుడు ఏ విధంగా సంతుష్టుడవుతాడో ఆ విధమైన భావనతో ఆయన ఆజ్ఞానుసారం వర్తించే పద్ధతినే వైధభక్తిగా పేర్కొనవచ్చు. శాస్త్రాలలో దీనికి సంబంధించి అనేక విధాలైన లక్షణాలు పేర్కొనబడ్డాయి. తులసీదాసు రచించిన రామాయణంలో శ్రీరామచంద్రుడి శబరితో ఇలా అంటాడు. ప్రథమ భగతి సంతన్హకర సంగ, దూసరి రతిమప కథా ప్రసంగ, గురుపద పంకజ సేవా తీసరి భగతి అమాన్, చౌది భగతి మమ గుణగణ కరై రసట తజిగాన్, మంత్ర జప మమ దృఢ విశ్వాస, పంచమ భజన సా భేద ప్రకాశ, చటదనుశీల బిరతి బహుకరమ, నిరతి నిరంతర సజ్జన ధర్మ, సాతవ సమ మోహిమయ జగదేఖ, మోతే సంత అధిక కరలేఖ, ఆటవ జథాలాభ సంతోష, నపనిహూ నహి దేఖయు పరదోష, నవమ సరళ నభసన సలసీన, మమ భరోసహి హర్షవదీన. అంటే మొదటిది సత్సంగతిని కలిగి ఉండుట, రెండవది లీలలు వినుటలో ఆసక్తి కలిగి ఉండుట, మూడవది గురువు యొక్క పాదపద్మాలను కపటం లేకుండా సేవించుట, నాలుగవది డాంబికంగా లేకుండా గానం చేయుట, ఐదవది మంత్రాన్ని జపించుట, అందు పూర్తి విశ్వాసం కలిగి ఉండుట, ఆరవది ఇంద్రియ నిగ్రహము, సత్ప్రవర్తన, ప్రాపంచికమైన విషయాలన్నింటిపై వైరాగ్యాన్ని కలిగి ఉండుట, సజ్జనుల పరమార్థ సాధనపై ఎల్లప్పుడూ మనసు నిలుపుట, ఏడవది ప్రపంచమంతా నేను వ్యాపించి ఉన్నట్లు భావించుట, భగవద్భక్తులకు నాకంటే ఎక్కువ గౌరవించుట, ఎనిమిదవది అనుకోకుండా లభించిన దానితో సంతోషించుట, కలలో కూడా ఇతరుల తప్పులను చూడకపోవుట, తొమ్మిదవది కపటం లేకుండా అందరితో వినయంగా ప్రవర్తించుట, నాపై అంటే భగవంతునిపై విశ్వాసముంచి అనుకూలమైనది కలిగినప్పుడు సంతోషంగాని, ప్రతికూలమైనది కలిగినప్పుడు దైన్యాన్ని కానీ పొందకుండుట. అలాగే శ్రీమద్భాగవతంలో ప్రహ్లాదుడు ఇలా అంటాడు, శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. విష్ణు భగవానుని నామ రూప గుణ ప్రభావాదులను గురించి శ్రవణం కీర్తనం స్మరణం పాదసేవనం అర్చనం వందనం, ఇంకా భగవంతుని ఎడల దాస్యభావం సఖ్యభావం ఆత్మసమర్పణం, ఇదే తొమ్మిది విధాలైన భక్తి స్వరూపం. ఈ విధంగా శాస్త్రాలలో భక్తిని గురించి బహు విధాలుగా లక్షణాలను పేర్కొన్నప్పటికీ కొంత విచారించి చూచినట్లయితే సిద్ధాంతంలో ఏ విధమైన భేదము కనపడదు. ఏ భావనతో ఏ ఆచరణతో స్వామి సంతుష్టుడవుతాడో అలా భావన చేసి ఆయన ఆజ్ఞానుసారం ఆచరించడమే సేవ అనగా భక్తి. అదే అన్నింటా ఏకసూత్రంగా ఉంటుంది.